ఏ అంటే ఎలాంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు అనేటువంటి ప్రశ్న వస్తోంది. కామెంట్ ఏంటి వెంకటలక్ష్మి గారు? అదేవిధంగా మామూలు విషయం కాదు, నూట యాభై ఒక్క స్థానాలు గెలవడం అంటే ప్రజలు మంచి ఓటింగ్ ఇచ్చినట్టే. అలాంటి ప్రజల్ని మోసం చేశారా, ఇచ్చిన హామీలన్నీ పక్కన పెట్టి ఎందుకు ఇలా చేశారనేటువంటి ప్రశ్న కూడా ఉంది. మీ కామెంట్.
తప్పకుండా తప్పకుండా అండి. ప్రజలు మోసం చేయలేదు ఇక్కడ. ఇందాక అన్నారు తమ్ముడు వివేక్ ఉన్నారు అక్కడ, ఆ వివేక్ మాట్లాడారు, నేను కుర్చీ కోసం కూడా మాట్లాడాను గతంలో మహిళా కమిషన్ మెంబర్ గా ఉన్నప్పుడు అని కూడా. ఆ వివేక్ గారికి కూడా నేను చెప్పదలుచుకున్నా, నేను కుర్చీ కోసం జగన్మోహన్ రెడ్డి కుర్చీ ఇవ్వలేదని నేను మాట్లాడలేదు బ్రదర్. మీ పార్టీలేకి ఎప్పుడైతే వైఎస్ఆర్ Congress పార్టీ ఓడిపోయి కూటమి ప్రభుత్వం గెలిచిన వెంటనే మీ పార్టీలోకి రావడానికి సిద్ధమైపోయిన వాసిరెడ్డి పద్మ అనే చైర్పర్సన్ గా అప్పుడు ఉన్న వాసిరెడ్డి పద్మ గారు మహిళా కమిషన్ మెంబర్స్ ని ఎంత వేధించారో ఆ విషయాలందరికీ తెలుసు. ఆ అదే విషయమే నేను చెప్పాను తప్ప జగన్మోహన్ రెడ్డి గారు కుర్చీ వేయలేదు అని నేను చెప్పలేదు. ఈ రోజు దానికి జస్ట్ సమాధానం చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఆ మరణం ఇస్తే భార్యలను వదిలించుకోవచ్చా అంటూ నోటీసులు ఇచ్చిన వాసిరెడ్డి పద్మ గారు మీ పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు, ఆహ్వానించండి. ఆ పవన్ కళ్యాణ్ కుర్చీ కూడా కాపాడుకోమని చెప్పండి. ఇంకా చెప్పాలంటే ఆ ఈ బుద్ధా వెంకన్న గారు కానివ్వండి, దేవి మళ్ళీ కొంతమంది నాయకుల్ని కూడా ఆ రోజు చీరలు కట్టి మహిళా కమిషన్ చైర్పర్సన్ సీట్లో కూర్చోబెట్టండి అని కూడా మాట్లాడిన ఆవిడని కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం ఆహ్వానం పలుకుతోంది అంటే ఆ ఓకే, మీరు ఆ YCP కి సంబంధించిన నాయకురాళ్ళు, నాయకులే ఆ మంచి మంచి మేధస్సు కలిగిన వాళ్ళు, వారే శక్తివంతులు, వారే తగిన వారు మా పార్టీకి అని భావిస్తోంది కూటమి ప్రభుత్వం అనేందుకు ఈ ఈ ఒక్క నిదర్శనం చెప్పాలని కూర్చుకున్నా. అదే విధంగా మీరు చెప్పారు ఇందాక, జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క హామీలు నెరవేర్చలేదో లేకపోతే అసెంబ్లీకి రాలేదంటూ ప్యానెల్లో ఉన్న మిగతా సార్ వాళ్ళు కూడా చెప్పారు. నేను అంటున్నాను హామీలు నెరవేర్చారు. నలభై తొమ్మిది పర్సెంట్ ఓట్ బ్యాంక్, సారీ నలభై పర్సెంట్ ఓట్ బ్యాంకే కాకుండా నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఓటింగ్ కి కౌంటింగ్ కి డిఫరెన్స్ ఉందండి. నలభై తొమ్మిది లక్షల ఓట్ బ్యాంక్ ఎక్కువగా షేర్ చేసుకొని అవడం వల్లనే ఈ రోజు కూటమి ప్రభుత్వము ఏర్పడింది అన్నది మీరు నమ్మక తప్పని నిజం. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ప్రజలలో జిల్లాల పర్యటనలు చేస్తున్నారు. ఇమీడియట్ గా ఒక ఎంపీడీఓ మీద దాడి జరిగితే పరామర్శకు వెళ్లారు అని చెప్తున్నారు. ఓకే, మంచిది. ఎక్కడైనా ఇది మంచి సంస్కృతి. ఎక్కడైనా దాడి జరిగితే బాధితులను పరామర్శించాల్సింది మంచి.
వెంకటలక్ష్మి గారు, ఓటింగ్ ఉంది, ఓటింగ్ ఉంది కానీ అకౌంటబిలిటీ లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. అకౌంట్ మీరు చెప్తున్నారు, అకౌంటబిలిటీ లేదు.
ఆ అదే చెప్తానండి, అదే చెప్తానండి.
మరి రెండు వేల ఇరవై ఐదులో ఆయన పుంజుకుంటారా లేదా?
నేను ప్రజలలో ప్రజలలో వ్యతిరేకతతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోలేదు, ప్రజా వ్యతిరేకత లేదు.
లక్ష్మి గారు, నేను లక్ష్మి గారు నేను ఒకటి గుర్తు చేస్తాను, ప్లీజ్ ఏమన్నా ఎలవ్ చేస్తే మీరు ఒకటి గుర్తు చేస్తారండి లక్ష్మి గారికి.
ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒక డిమాండ్ చేయమనండి.
రైట్ మస్తాన్ గారు, రైట్ ఒక నిమిషం.
ఒక్క విషయం నేను గుర్తు చేస్తాను లక్ష్మి గారికి, ఎలవ్ చేస్తే.
ఏమండి, నేను ఒకటి అడుగు, మీరందరూ మాట్లాడేటప్పుడు నేను సైలెంట్ కూర్చున్నా,
రైట్ రైట్
లేదు లేదు
దయచేసి let me complete.
రైట్ మస్తాన్ గారు, మస్తాన్ గారు,
లేదు, మీ మీ రిలేటెడ్గా ఒకటి చెబుదాం అనుకుంటున్నా అంతే, వేరేం లేదు.
నా వాయిస్ కూడా నేను వినిపించేట్టుకుంటేనే ఇక్కడ మంచిదండి, ఎందుకంటే సమాధానం
మస్తాన్ గారు ఒక్క నిమిషం.
వాదన కాదు,
వెంకటలక్ష్మి
చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది.
వాదన కాదు, మీరు ఎలవ్ చేస్తే మీకు ఒకటి గుర్తు చేద్దాం అనుకుంటున్నా అంతే,
సో
రైట్, ఒకటేదో గుర్తు చేస్తాను.
నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, అది అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా మాట్లాడండి సార్, తప్పకుండా మాట్లాడండి అయిపోయిన తర్వాత.
రైట్ రైట్ ఓకే ఓకే చెప్పండి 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 వెంకటలక్ష్మి.
నేను ఒకటి చెప్తున్నా, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒక ఒక ప్రతిజ్ఞ చేయమనండి, లేకపోతే కేంద్రానికి ఒక అల్టిమేట్ చేయమనండి. ఏమని? ఓకే, ఈవీఎంల మీద ఇంత చర్చ జరుగుతున్నప్పుడు మేము సిద్ధంగా ఉన్నాము, ఈవీఎంల కథ ఏంటో తేలుద్దాము, నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఎలా ఎక్కువ పోల్ ఎలా కౌంట్ అయ్యాయో అది కూడా తేలుద్దామని ఒక సవాల్ చేయమనండి, యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకొకటి చెప్తానండి, దాని మీద అది తెగేది కాదు, ఎందుకంటే ఈ రోజు బీజేపీ సెంట్రల్ లో ఎవరుంటే వాళ్ళు చక్రం తిప్పుతున్నారు కాబట్టి ఈ రోజు అది తేలేది కాదు, వచ్చేది కాదు. కాబట్టి దాని మీద చర్చలు చేయడం కూడా అనవసరమైన టాపిక్ అన్న విషయం అందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే ఎప్పుడూ కూడా స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడూ కూడా బోర్డ్ ఎలక్షన్ కమిషన్ అన్నది చాలా స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థగా ఉండాలి. ఎప్పుడూ కూడా ప్రజల ఆకాంక్షలు, అదే విధంగా ప్రతిపక్షాలు, అధికార పక్షాలు ఏవైతే ఇబ్బందులు కలిగినాయన్నప్పుడు దాని మీద సమీక్ష చేసే ఆ ఒక నైతిక విలువలు ఉండాలి. ఆ నైతిక విలువలు కోల్పోయిన ఏ కమిషన్స్ అయినా సరే ప్రజలను మన్నలను పొందలేదు అన్నది అక్షర సత్యం. ఇంకొక విషయం చెప్తాను నేను. పవన్ గారు రెండు వేల పదహారు నుంచి కూడా సుగాలి ప్రీతి కేసును ఎప్పుడు అడిగేవారు. ఎస్, మేము అధికారం లేకొస్తే సుగాలి ప్రీతి వారి కుటుంబానికి న్యాయం చేస్తాం, సుగాలి ప్రీతి విషయంలో ఏం జరిగిందో మేము తప్పకుండా వాళ్లకు శిక్ష పడేట్టుగా చేస్తాము, లేకపోతే వాళ్ళకు న్యాయం చేసేట్టుగా చేస్తామని చెప్పేవాళ్ళు. ఓకే, ఈ ఏడు నెలల పాలనలో సుగాలి ప్రీతి వాళ్ళ ఇంటికి ఏమైనా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వారి తల్లిదండ్రులని కానీ వాళ్ళ తల్లిని కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ భరోసా భరోసా ఇచ్చి ఏదైనా సరే వాళ్ళకు ఒక ఊరట కలిగించే విధంగా ఏదైనా ప్రయత్నాలు చేశారా? అదొకటి ఒకటి మాట్లాడదాం. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు గారు పవన్ జగన్మోహన్ రెడ్డి గారు కాదు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇప్పుడు జరుగుతోంది ఆంధ్రప్రదేశ్ లో. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అన్నది పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. కేవలం పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద, పవన్ కళ్యాణ్ వారి గారి భుజ స్కంధాల మీద నడుస్తోంది అన్నది ఇక్కడ అందరూ ఒప్పుకుంటున్నారు.
రైట్, రాంగ్ రాంగ్ అండి, రాంగ్ వెంకటలక్ష్మి గారు.
కాబట్టి నేను ఒకటి అడుగుతున్నా, మహిళల పైన ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్ గా నేను పనిచేశాను. ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి మొన్న సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ వరకు నేను
Sorry sorry for the interruption అండి.
కాదండి, మీరు అటు మాట్లాడటం కరెక్ట్ కాదు లక్ష్మి గారు.
పనిచేశాను. మహిళల మీద, పసిపిల్లల పైన ఎనభై అత్యాచారాలు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అధికారం లేక వచ్చిన తర్వాత ఏదైతే జూన్ నెల నుంచి నేను ఆగస్టు నెల వరకు ఆగస్టు నెల వరకు డేటా ఉందండి, నా దగ్గర డేటా
కలిసి కూటమిగా వెళ్తుంటే TDP కొలాప్స్ అయిపోయింది అంటారేంటి మేడం?
అసలు అది కాదండి, ప్రభుత్వం వచ్చి ఇన్ని విధాలు ఉంటే మీరు ప్రోలాప్స్ అంటారేంటండి?
ఉందండి. ఒక నిమిషం అండి, let me complete please. Data ఉందండి. ఈ ఎనభై కేసులలో ఒక్కరింటికైనా సరే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారా,
ఎవరింటికి
రైట్, మీ
పరామర్శించారా?
పోవాలండి?
ప్రశ్న మీ ప్రశ్నకి
అంటే
ఎవరింటికి
సమాధానం
ఆడపిల్లల మీద
పోవాలి?
తీసుకుందాం వెంకటలక్ష్మి గారు, ఒక్క నిమిషం, మీ ప్రశ్నకి
ఆ
చెప్పండి
సమాధానం
ఎవరిదో ఒక ఇల్లు
చెప్పండి
తీసుకుందాం.
చూపించా ఇంటికి పోమంటారా?
వీరబ్రహ్మం గారు, వీరబ్రహ్మం గారు,
జగన్ గారు ఎన్నింటిలో పోయాడు ఆయన?
చెప్పండి చెప్పండి వీరబ్రహ్మం సార్ చెప్పండి.
అట్లా కాదు మనం మాట్లాడేది. కొలాప్స్ అయిపోయి ఏం కొలాప్స్? ఇవాళ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల పార్టీలు ఉంటే కొలాప్స్ అంటారు ఏంటండి మీరు
అయ్యో పవన్ పవన్ వర్సెస్ జగన్ అండి, పవన్ వర్సెస్ జగన్ అంటే తెలుగుదేశం పార్టీ ఎక్కడుంది అనుకోవాలి?
లేదండి, ఇప్పుడు పవన్ చెప్పారు, చాలాసార్లు బయటకు వచ్చినప్పుడు చెప్పారు, నేను చలిస్తా, చంద్రబాబు గారు స్పందిస్తారు, ఏదైనా సమస్య వస్తే కేంద్రం నుంచి సాయం చేయడానికి
బీజేపీ లేదు, తెలుగుదేశం లేదండి, మొత్తం పవన్ జగన్ మాత్రమే నడుస్తోంది రాజకీయము.
అని ఆయనే చెప్తా ఉన్నాడు.
కేంద్రం ఉంది అంటూ కూడా ముగ్గురు కూటమిగా వెళ్తున్నారు కదా.
అది మాట్లాడితే గత గత ఎన్నికల్లో బీజే ఇప్పుడు బీజేపీ అది కాదండి,
లేదు కదా మరి. మరి ఒకటి అంటున్నానండి, మరి ఎందుకు టైటిల్ జగన్ వర్సెస్ పవన్ పెట్టుకున్నారో మీరు చెప్పండి. మరి ఏంటి చంద్రబాబు గారికి చంద్రబాబు గారికి పోటీనే లేదంటారా?
ప్రజాక్షేత్రంలో అంటే జిల్లాల పర్యటన నేపథ్యంలో కూడా లేదు.
లోకేష్ పోటీ, లోకేష్ అంటే మామూలు మినిస్టర్ లేదు.
ఒకటి ఒకటి మేడం, ఇక్కడ అసెంబ్లీకి ఒక నిమిషం, ఎమ్మెల్యేగా గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలి, ప్రజలు ఓటింగ్ ఇచ్చినప్పుడు ఒకవేళ కూటమి ప్రభుత్వంలో ఏదైనా తప్పు జరిగితే ప్రశ్నిస్తారన్న నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసినప్పుడు ఆయన అసెంబ్లీకి వెళ్ళాలి. అది కాకుండా ప్రతిపక్ష నేత హోదా కావాలనే బూచి చూపించుకుని ఆయన తప్పించుకుని తిరుగుతున్నారనేటువంటి కామెంట్ వస్తుంది. మరోవైపు ఆయన ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నారు, పవన్ కూడా వెళ్తున్నారు. నేను నేను ముందే చెప్పా, దైనందిన కార్యకలాపాల్లో చంద్రబాబు గారు బిజీ ఉంటున్నారు, అవసరమైతే ఆయన కూడా, మనం విజయవాడ వరదల్లో చూసాం, సమస్య వచ్చినప్పుడు ఆయన బయటకు వస్తున్నారు. ఇప్పుడు చెప్పండి.
అయితే ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను. మీరు ఈ విషయం చెప్పారు అసెంబ్లీకి రాకపోయిన పాయింట్ గురించి. జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఇప్పుడు స్పీకర్ గా ఉన్న వ్యక్తి చాలా పెద్దవారు ఒక మాట అన్నారండి, జగన్మోహన్ రెడ్డి వాడు ఓడిపోయాడు చావలేదు అన్నారు. ఒక స్పీకర్ స్థానంలో కూర్చునే వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి చావును కోరుకునేంత మాటలు మాట్లాడిన వ్యక్తి ప్రజా సమస్యలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలి అంటే అవకాశం ఇస్తారు అని జగన్మోహన్ రెడ్డి అడుగు గారు అనుకోవట్లేదు. ఒక ప్రతిపక్ష హోదా, ఎందుకంటే రిటర్న్ గా పోనీ ఈ రోజుటికైనా రిటర్న్ గా మీకు ప్రతిపక్ష లే హోదా లేదు అనైనా ఇచ్చారా?
ఎప్పుడో చెప్పారమ్మా, నువ్వు ఏంది ఇప్పుడు మాట్లాడతావు?
పోనీ ఇస్తున్నామనైనా ఇచ్చారా? రిటర్న్ గా ఒక ఒకటండి, ఈ రోజు నేను అడుగుతున్నాను, ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, ఆ మీరున్నారు, మీ అందరికీ కూడా నేను ఒకటి అడుగుతున్నాను.
ప్రతిపక్షం
ఒకటి ఒక ప్రశ్న అడిగితే మనం ఇక్కడ లైవ్ డిబేట్ లోనే మనం ఆన్సర్ చేస్తున్నాం. ఒక క్వశ్చన్ అడిగితే దానికి సమాధానం కావాలని కోరుకుంటాం ఎవరమైనా. పోనీ ఈ రోజుకి కూడా ఇవ్వడం ఇవ్వడం పక్కన పెడితే ప్రజా సమస్యలు కాదు కదా, అధికారంలోకి వచ్చేదానికి సూపర్ సిక్స్ తో పాటు అనేక హామీలు ఇచ్చారండి. సూపర్ సిక్స్ హామీలకు మాకు సంబంధం లేదని సెంట్రల్ గవర్నమెంట్ బాహాటంగానే ప్రకటించేసింది. సూపర్ సిక్స్ పథకాలకు పవన్ కళ్యాణ్ గారు పోయి నిధులు తీసుకొస్తున్నాడు అని మీరు అంటున్నారు. పోనీ లక్ష ఒక్క ఒక్క లక్ష ఏదైతే పంతొమ్మిది వేల కోట్లు ఎలా అప్పులయ్యాయి, నిధులు ఎక్కడ అప్పులు తెస్తున్నారండి, నిధులు కాదు ఇక్కడ పాయింట్ నోట్ చేసుకోవాలి, నిధులు కాదు తీసుకొచ్చేది, అప్పులు తీసుకొస్తున్నారు. ఆ మాట మాట్లాడదాం. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఏంటి? ఒకటి, పద్నాలుగు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేశారు, రాష్ట్రాన్ని శ్రీలంక చేయబోతున్నారు, ఇంకొక రాష్ట్రం చేయబోతున్నారు, ఇంకొక రాష్ట్రం చేయబోతున్నారని మాట్లాడి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షలు కోట్లు ఎలా అప్పు తీసుకొచ్చి ఈ విధంగా ఎలా చేయాలి, ఈ రాష్ట్రం అంతా నాశనం అయిపోతుంది అన్నప్పుడు
రైట్ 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 మీ ప్రశ్నకి సమాధానం. రైట్ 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 వెంకటలక్ష్మి గారు, వివేక్ గారు
కాదమ్మా,
పన్నెండు లక్షల కోట్లు అన్నారు, తర్వాత పది లక్షల కోట్లు అన్నారు, తర్వాత ఏడున్నర లక్షల కోట్లు
వివేక్ గారు రైట్ వెంకటలక్ష్మి గారు ఒక నిమిషం
కాదమ్మా, మీరు
అన్నారు, ఈ రోజు ఆరు
ఒక నిమిషం. వివేక్ గారు మీరేమంటారు?
మాట్లాడేదానికి
లక్షల నలభై వేల
నిధులు
పొంతన లేదు.
కోట్లు మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పు.
కాదు తెచ్చినవన్నీ కూడా అప్పులే అంటూ కూడా కామెంట్స్ వస్తున్నాయి.
ఎవరు అప్పులు? అప్పులు తెచ్చింది ఎవరు?
ఈ రోజుటికి కూటమి ప్రభుత్వము ఈ రోజుటికి కూడా ఆఖరికి ఓటాన్ బడ్జెట్ మీద నడుస్తుంది ప్రభుత్వము.
రాష్ట్రాన్ని దివాలా కోరుతనం చేసింది ఎవరు? ఇవాళ
గుర్తుపెట్టుకోవాల్సిన అంశము, ఓటాన్ బడ్జెట్ మీద నడుపుకోవాల్సిన దుస్థితి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వము, ఈ ప్రభుత్వం నడుస్తుంది.
అది కాదండి, అసలు మీ why YCP YCP వాళ్ళకు తలకాయ పనిచేస్తుందా?
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ ప్రకటించి
అసలు ప్రతిపక్ష వాళ్ళు అడిగేది ఏంది?
వీరబ్రహ్మం గారు వెనక్కి కూర్చోండి, కనిపించట్లేదు.
అసలు చంద్రబాబుకి
పేద వర్గాల
వీరబ్రహ్మం గారు వెనక్కి కూర్చోండి,
చంద్రబాబు వినండి.
సంక్షేమం అండి ఇది. డబ్బులు నొక్కడం, బటన్ నొక్కడం కాదు, పేద వర్గాల సంక్షేమము.
వీరబ్రహ్మం గారు వెనక్కి కూర్చోండి ప్లీజ్.
సంక్షేమాన్ని ఎప్పుడూ కూడా తప్పులు పట్టిన వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఈ రోజు ఈవీఎంలు ఉన్నాయని ఏమైనా చేయొచ్చు అనుకుంటే తప్పండి, అది తప్పండి అది.
రైట్ రైట్ వెంకటలక్ష్మి గారు ఒక్క నిమిషం, వేరే వాళ్ళకి కూడా సమయం ఇద్దాం. వివేక్ గారు ఏమంటారు? నిధులు నిధులు కాదు తీసుకొచ్చింది అప్పులు అంటున్నారు.
నేను అసలు మాట్లాడలేదు కదా, సమాధానమైనా చెప్పాలి కదా, సమాధానం పూర్తిగా మాట్లాడనివ్వండి, సమాధానం మాట్లాడనివ్వండి.
అదేవిధంగా ఏదైనా సరే ఒక్క నిమిషం వెంకటలక్ష్మి గారు, వెంకటలక్ష్మి గారు ప్లీజ్ ప్లీజ్. ప్రతిపక్ష నేత హోదా అనేది రాజ్యాంగబద్ధంగా చూసుకోవాలి కానీ వీళ్ళు అడిగితే ఇచ్చారు కదా.
నేను ఒకటి చెప్తానండి, నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, మీరు నన్ను నన్ను కంప్లీట్ చేయనిచ్చగలిగితేనే నేను తప్పండి ఇది.
వివేక్ గారు మీ కామెంట్ ఏంటి? డెఫినెట్ గా ఇస్తా, అంటే
మేడం మేడం
అంతసేపు
ప్రతి ఒక్కరికి
ఒకసారి.
మాట్లాడించారు వాళ్ళని అందరినీ, ఇప్పుడు మాట్లాడించకపోవడం ఎంతవరకు కరెక్ట్?
కొంత సమయం ఉంటుంది. వెంకటలక్ష్మి గారు మీరు మీరు వెంకటలక్ష్మి గారు అలా కాదు, ఒక్క నిమిషం, మీరు కొన్ని ప్రశ్నలు వేశారు.
ఎంతవరకు కరెక్ట్? నేను మాట్లాడనివ్వండి, నాకు నా సమాధానం వినాలి కదా. అందరితో మాట్లాడించి జగన్మోహన్ రెడ్డి ఒక తప్పుడు వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో క్రెడిబిలిటీ లేదని చెప్పి సమాధానం వినకపోతే ఎలాగండి?
వెంకటలక్ష్మి గారు ఒక్క నిమిషం, ప్యానెల్లో ఉన్న ప్యానెల్లో ఉన్న వెంకటలక్ష్మి గారు నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి. ప్యానెల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కొంత సమయం ఉంటుంది, మనకి సమయం లేదు, ఒక్కొక్కటి డిస్కస్ చేయాలి.
మీరు చెప్పింది నిజం చేయాలనుకుంటే ఎలాగండి?
మీరు రెండు ప్రశ్నలు అడిగారు, వాటికి సమాధానం కావాలి. వివేక్ గారు ఏమంటారు?
ఈ రోజు ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, ముప్పై వేల మంది ఏదైతే ఉమెన్ ట్రాఫికింగ్ జరిగిందని పవన్ కళ్యాణ్ గారు ప్రత్యక్ష సభలలో మాట్లాడారో, ఆ ముప్పై వేల మంది ఉమెన్ ట్రాఫికింగ్ ఎక్కడికి గురయ్యారు, ఎక్కడ అక్రమ రవాణా జరిగిందో వారిని అందరినీ తీసుకొచ్చే బాధ్యత పవన్ కళ్యాణ్ మీద ఉంది. దాని మీద పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు తీసుకొస్తున్నారు ఆ మహిళలను? ఆ మహిళల కుటుంబాలకు వెళ్లి పరామర్శిస్తారా ఈ జిల్లాల పర్యటనలో? అదే విధంగా సుగాలి ప్రీతి కానివ్వండి, అదే విధంగా నంద్యా నంద్యాలలో ఈ రోజుటికి ఎనిమిది సంవత్సరాల పసిబిడ్డ, ఈ రోజుటికి నా ముగ్గురు మైనర్ బాల్య బాలుడు మరి అత్యాచారం చేస్తే దాని వెనక పెద్ద హస్తం ఉంటే ఈ రోజుకు బాడీ దొరకని పరిస్థితి ఉంటే.